ప్రముఖ టీవీ యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య కేసులో నిజాలు బయటపడుతున్నాయి. మొదట్లో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులకు ఇప్పుడు కొత్త విషయాలు తెలుస్తున్నాయి. స్వేచ్ఛ ఆత్మహత్య అనంతరం పూర్ణచంద్ర నాయక్ అనే వ్యక్తి అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలుస్తోంది. స్వేచ్ఛ తన భర్తతో విడిపోయాక పూర్ణచంద్రతో ఉంటున్నట్లు సమాచారం. పెళ్లైనప్పటికీ భర్తతో విభేదాల కారణంగా విడిపోయిన స్వేచ్ఛ కొంతకాలంగా తల్లిదండ్రులతో కలిసి ఉండి ఆ తర్వాత తన కుమార్తెతో విడిగా ఉంటోంది. భర్త నుంచి విడిపోయాక పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో ఆమె కలిసి ఉంటోంది. ఆమె ఫేస్బుక్ పేజ్ పేరు సైతం స్వేచ్ఛ పూర్ణచందర్ గా మార్చుకుంది. అయితే కొన్నాళ్లుగా వీళ్ల మధ్య విభేదాలు నడుస్తున్నట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. పూర్ణచంద్రతో కలిసి ఉండలేనని ఇటీవలే తన తల్లిదండ్రులకు యాంకర్ తెలిపినట్లు బయటపడింది. పెళ్లి చేసుకుంటానని స్వేచ్ఛకు పూర్ణచంద్ర మాట ఇచ్చాడని, పెళ్లి చేసుకోవాలని స్వేచ్ఛ ఒత్తిడి చేయడంతో అతడు కాలయాపన చేసినట్లు సమాచారం. ఈ విషయంలోనే స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో గత రాత్రి తన నివాసంలోనే స్వేచ్ఛ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ మేరకు ఆమె తండ్రి సైతం పూర్ణచంద్రపైనే అనుమానాలు వ్యక్తం చేశాడు. తమ కూతురు స్వేచ్ఛది హత్య అని, ఆమె బలవన్మరణానికి పూర్ణచంద్రే కారణమంటూ స్వేచ్ఛ తండ్రి శంకరన్న ఆరోపిస్తున్నారు. పూర్ణచందర్ స్వేచ్ఛ మధ్య విభేదాలున్నాయనే మాట వాస్తవమని, పూర్ణచందర్కు ఇతర మహిళలతోనూ సంబంధాలున్నాయని ఆయన మీడియాతో తెలిపారు. మరోవైపు స్వేచ్ఛ కూతురు కూడా తన తల్లి చనిపోవడానికి పూర్ణచందరే కారణమని తెలిపింది. వాణ్ణి నమ్మి తన తల్లి మోసపోయిందని కన్నీరు పెట్టుకుంది. వాడు మంచివాడు కాదని తనకు అనిపించిందని, దీంతో వద్దమ్మా అని చెప్పినా అమ్మ వినలేదు అని చెప్పింది. అమ్మ చనిపోయిందని అతనికి సమాచారం ఇచ్చినా పూర్ణచందర్ రాలేదని స్వేచ్ఛ కూతురు తెలిపింది. మరోవైపు ఘటన తర్వాత నుంచి పూర్ణచంద్రరావు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. అజ్ఞాతంలో ఉన్న అతని ఆచూకీ కనుగొనేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. యాంకర్ గా, న్యూస్ ప్రజెంటర్ గా పలు ఛానల్స్ లో పనిచేసిన స్వేచ్ఛ డిజిటల్ కంటెంట్ క్రియేటర్ గాను గుర్తింపు దక్కించుకున్నారు. స్వేచ్ఛ మృతి పట్ల పలువురు జర్నలిస్టులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.